హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి 1896 పోస్టులు ఏవైతే భర్తీ చేశారో, ఓకేనా, దానికి సంబంధించి మనం ఎగ్జామ్ కూడా రాసాము. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఈ విధంగా వచ్చేసాయి. అయితే థర్డ్ ఫేజ్ సంబంధించి అంతా సందిగ్ధంలో అయితే ఉంది. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా గాయస్, మనకి ఈరోజు వచ్చినటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే, మనకి ఫస్ట్ సెకండ్ వెరిఫికేషన్లో ఎవరైతే వెళ్ళారో అభ్యర్థులు, ఆ అభ్యర్థులకు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అపాయింట్మెంట్ లెటర్స్, కాల్ లెటర్ ఇప్పటి వరకు రాలేదు అని చెప్తున్నారు చాలామంది. అయితే అటువంటి అభ్యర్థులందరికీ చాలా పెద్ద గుడ్ న్యూస్ అనేది తీసుకురావడం జరిగింది. ఓకేనా? ఆ గుడ్ న్యూస్ ఏందో తెలుసుకోబోయే ముందు వీడియోను ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు త్వరగా చేసుకోండి. ఓకే రైట్ గైస్, ఇంకా డైరెక్ట్గా మనము ఆ గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించి ప్రూఫ్తో సహా ఈరోజు మీకు తెలియజేస్తాను, కాబట్టి చూడండి. హాయ్ గైస్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పశుసంవర్ధక సహాయకులకు త్వరలో పోస్టింగ్, అనంతపురం అర్బన్ సంబంధించినటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. ఓకేనా? ఫిబ్రవరి 3వ తేదీ అంటే ఈరోజు, సారీ గైస్, అంటే నిన్న మనకి రావడం జరిగింది. ఓకే, ఫిబ్రవరి 3వ తేదీ, ఈరోజు 4వ తేదీ కదా. ఉమ్మడి జిల్లా పశుసంవర్ధక శాఖ పరిధిలో 403 పశుసంవర్ధక సహాయకులకు స్థానాలు ఖాళీగా ఉన్నట్లు ఆ శాఖ అధికారులు జాబితా సిద్ధం చేశారు. ఇటీవల రెండు విడతల్లో 442 మంది అభ్యర్థుల సర్టిఫికేట్లు పరిశీలించగా 402 మంది అభ్యర్థులకు అర్హత ఉన్నట్లు నిర్ధారించారు. ఇది వరకు పనిచేస్తున్న 171 పశుసంవర్ధక సహాయకులకు స్థానచలనం అంటే ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ అయితే ఇచ్చారు, వేరే దగ్గరికి వాళ్ళని బదిలీ చేశారు. ఓకేనా? ఆ తర్వాత ఉమ్మడి జిల్లాల్లో అనంతపురం డివిజన్లో మనం చూసుకుంటే 120, ధర్మవరం డివిజన్లో 57, హిందూపురం డివిజన్లో 28, పెనుగొండ డివిజన్లో 59, అదేవిధంగా ఉరవకొండ డివిజన్లో 139, టోటల్ ఇలా మొత్తం చూసుకుంటే 403 పశుసంవర్ధక సహాయకుల స్థానాలు ఖాళీల జాబితాను విడుదల చేశారు. అయితే కొత్తగా అభ్యర్థులు ఖాళీగా ఉన్న స్థానాలను ఎంచుకొని ఆప్షన్లు ఇస్తే వచ్చే వారంలో కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్లు అనేటటువంటివి ఇవ్వాలని ఆ శాఖ ఉన్నతాధికారులు నిర్ణయించారు. అర్థమవుతుందా గాయస్? కాబట్టి అభ్యర్థులకే మీ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు అనంతపురం డివిజన్లో వర్క్ చేయాలనుకుంటే అక్కడ, ధర్మవరం డివిజన్లో వర్క్ చేయాలండి మేము అంటే అక్కడ మీరు ఆప్షన్స్ ఇచ్చుకోండి. హిందూపురం వాళ్ళు, హిందూపురంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ ఇవ్వండి, పెనుగొండలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ, ఉరవకొండలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా మీ యొక్క ఖాళీగా ఉన్నటువంటి ఆ స్థానాలు మీ ఆప్షన్లు ఎంచుకుంటే కౌన్సిలింగ్ అనేది నిర్వహిస్తారు. ఆప్షన్లు ఎంచుకోవడానికి మనం వెబ్సైట్లోకి వెళ్ళండి. ఓకేనా? ఇక్కడ వెళ్ళి మీకు ఆల్రెడీ వారి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆల్రెడీ మీరు ఉన్నారు కాబట్టి మీకు అక్కడ ఛాన్సెస్ అయితే ఇచ్చేస్తుంటారు. అక్కడ మీరు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దానికి సంబంధించి ఎలా కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి సార్, ఇవ్వాలి సార్, ఎలా ఆప్షన్లు ఇవ్వాలి, సారీ ఎలా ఆప్షన్లు ఇవ్వాలి సార్, ఉన్నటువంటి అనంతపురము, ధర్మవరం, హిందూపురం, పెనుగొండ, ఉరవకొండ, వీటన్నిటిలో మేము ఎలా ఆప్షన్స్ ఇచ్చుకోవాలని చెప్పి మీరు కానీ ఖచ్చితంగా అడిగితే వీడియో అయితే నెక్స్ట్ వీడియో మేము ఖచ్చితంగా చేస్తాం, ఎలా ఆప్షన్స్ ఇవ్వాలి దానికి సంబంధించి. ఓకేనా? రైట్ గైస్, ఈ విధంగా అభ్యర్థుల యొక్క కోరిక మేరకు మనం నెక్స్ట్ వీడియో చేస్తాము. కాబట్టి ముఖ్యంగా 1, 2 సెకండ్ ఫేజ్లలో వచ్చినటువంటి అభ్యర్థులకు శుభాకాంక్షలు హార్ట్లీ. ఓకేనా? ఇంకా ఎవరికైతే పేరు రాలేదు, మెరిట్ ఉన్నప్పటికి కూడా 82 మార్కులు వచ్చాయంటున్నారు కొంతమంది, 59, 60, 70, 80 ఇలా రకరకాలుగా అభ్యర్థులు మార్క్స్ వచ్చాయినా మాకు రాలేదు సార్ కాల్ లెటర్. ఖచ్చితంగా ఈసారి మేబీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా? మేబీ థర్డ్ లిస్ట్ కూడా రిలీజ్ చేసి చేయొచ్చు. కాబట్టి అభ్యర్థులు కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా మనకి లభించినటువంటి ఇన్ఫర్మేషన్ పరంగా ఖచ్చితంగా మనకి కూడా గుడ్ న్యూస్ అనేది అతి త్వరలోనే మనకు వస్తుంది. Okay, thank you.